మొట్టమొదటగా రాష్ట్ర ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. నేను కండ్లకుంట విలేజ్లో tdp అభిమానిగా ఉండటమే నేరమన్నట్టు నాకు ఇష్టం వచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ డాక్టర్ బాహా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛను వినియోగించుకుంటూ ఉన్నత చదువులు చదువుకొని tdp అభిమానిగా ఉండి నేను అక్కడ ఆ పార్టీకి ఏజెంట్గా కూర్చోవడం జరిగింది. అయితే ఇక నేను నేరుగా జరిగిన విషయం చెప్తాను. ఏజెంట్గా కూర్చుంటే పిన్నెల్లి వెంకట్రామరెడ్డి గారు, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు, డైరెక్ట్గా పోలింగ్ బూత్లో నేను కూర్చున్న నూట పద్నాలుగు పోలింగ్ బూత్లోకి వచ్చి, ఎరా మాదిగ నా కొడక, నీకు మాకు వ్యతిరేకంగా నువ్వు పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చునేంత ధైర్యమారా నీకు, ఎన్ని గుండెలరా నీకు, నియోజకవర్గం మేమంటే గడగడ వణికిపోతుంది, ఎంత ధైర్యం రా నీకు అని చెప్పి నానా దుర్భాషలాడాడు. ఆ ఆడే క్రమంలో ఇంకో అతను పక్కనే వచ్చి, ఆయన మూడు వందల మంది వచ్చాడు, బయట మొత్తం మంది మార్బలం ఉన్నారు ఆయుధాలతోటి. అలాగే అతనెమ్మటి లోపల బూత్లోకి ఆరుగురు వ్యక్తులు వచ్చారు. ఆ ఆరుగురు వ్యక్తుల్లో ప్రధానంగా దేశిరెడ్డి నాసరెడ్డి అనే ఒకడు నన్ను, అరే నా కొడక నిన్నే అనేది వినిపిస్తుందా నీకు, అర్థమవుతుందా, ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు నీ డెడ్ బాడీ ఉంటుంది నీకే, ఇక నువ్వు పోలింగ్ బూత్ వదిలిపెట్టి వెళ్ళే ప్రసక్తే లేదు, నీ శవమే వెళ్ళొద్ది, ఐదు గంటల లోపు నిన్ను చంపి ఏట్లో పడేస్తాను నా కొడక అని చెప్పి నానా భాషలు తిట్టారు. నేను ప్రశ్నించాను, ఏం భయపడలేదు, ఎందుకంటే నాకున్న స్వేచ్ఛనే కదా, నేను ఏం తప్పు చేశాను, ఎందుకు నన్ను ఇట్లా మీరు నన్ను దుర్భాషలు ఆడుతున్నారు, బెదిరిస్తున్నారు అని అంటే, అప్పుడు ఎరా నా కొడక ఇక్కడ మా ఊర్లో ఎన్ని గుండెలు నీకు అని చెప్పి మళ్ళా వెంకటరామరెడ్డి షర్టు పట్టి లాగి ఈడ్చే ప్రయత్నం చేశాడు. నేను మళ్ళా వెంటనే విదిలించుకొని ఎమ్మటే అక్కడ కూర్చొని, తర్వాత అక్కడ వెబ్కాస్టింగ్ జరుగుతుంది, సమస్యాత్మకమైన ప్లేసుల్లో వెబ్కాస్టింగ్ జరుగుతుంది, అక్కడ నా ఆవేదన చెప్దాం, పోలింగ్ అధికారులు వింటారు, తర్వాత వీడియో ఫుటేజ్ తెలిసిపోతుందని చెప్పేసి కెమెరా దగ్గరికి వెళ్తే అక్కడ ఫస్ట్ నుంచి పవర్ లేదు, వెబ్కాస్టింగ్ పనిచేయట్లేదు. పోలింగ్ అధికారులు నేను అడిగాను, సార్ ఇక్కడ పనిచేయట్లేదు, నాకు ఇట్లా సమస్య ఉందని అంటే ఏం చేయలేక నిశ్చే నిశ్చేష్టలు అయిపోయి, మేమేం చేయలేం బాబు, అక్కడ వాళ్ళని ఎదిరించలేము, దయచేసి మమ్మల్ని మీరు ఏం అనొద్దని చెప్పేసి అక్కడ పోలింగ్ అధికారి పీఓ గారు, ఏపీఓ గారు, అక్కడున్న సిబ్బంది కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితి. సో తర్వాత నా అట్లా బెదిరించి అంత చేసిన తర్వాత నా కొడుకని ఎంత చూస్తామని చెప్పేసి మరలా నా కుటుంబం దగ్గరికి వెళ్ళారు. నా
నిన్ను కొట్టారు అక్కడ బూతులను కొట్టారా? నేను
కొట్టారు సార్. బయటికి తెచ్చిన తర్వాత బయటికి ఈడ్చుకొచ్చారు.
వాళ్ళ వాళ్ళు ఏమన్నా ఆయుధాలు ఏమన్నా వాళ్ళ చేతులు దాంతో ఏమన్నా కొట్టారా వాళ్ళు నిన్ను?
ఆయుధాలు అంటే రాడ్లు కర్రలు ఉన్నాయి సార్, మిగతా మారణాయుధాలు కూడా గోడ పక్కన ఉన్నాయి. ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఫస్ట్లోనే కొట్టారు సార్.
నిన్ను కొట్టారా? ఒంటి ఒంటి మీద కొట్టారా?
రాడ్లతో దెబ్బలు భయంకరంగా కమిలిపోయినాయి సార్ అన్నీ కూడా.
మరి దెబ్బలు తగల్లా?
నేను తర్వాత ట్రీట్మెంట్, అవును సార్, కాళ్ళకి చేతులకి వెన్నీపు మీద చంపాలని సార్
రాడ్డుతో కొడితే కమిలిపోయినా. చంపాలనే కొట్టారు నిన్ను. ఓకే ఓకే. తర్వాత ఏమని చెప్పు.
తీవ్రంగా.
తీవ్రంగా కొట్టిన తర్వాత సరే రే మళ్ళీ వస్తామని సంగతి తేలుస్తామని చెప్పేసి మరలా నా ఇంటికి వెళ్ళారండి. నా భార్య పిల్లలు ఉన్నారు అక్కడ. నా భార్య పిల్లల దగ్గర డైరెక్ట్గా పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి డైరెక్ట్గా వెళ్ళిపోయి, రే ఎవడ్రా నోముల మాణిక్యరావు గాడి భార్య పిల్లలు అని అంటే అక్కడ ఉన్న వాళ్ళకి వీళ్ళే అని చెప్పి చెప్పారు. చెప్పినప్పుడు నా భార్య భయంతో అయ్యా ఏంటయ్యా అని దగ్గరికి వెళ్తే నా పిల్లలు కూడా ఏమ్మా ఎవరు ఇంతే అన్నాడంట. ఏమ్మా ఎవరిని పిల్లలు అని గట్టిగా అడిగితే, అయ్యా నా పిల్లలు ఏం చేశారు, ఏం జరిగిందయ్యా అని చెప్పేసి అడుగుతూ ఉంటే మా పెద్ద బాబుని, ఎరా నా కొడక మీ నాన్నకి మాకు వ్యతిరేకంగా ఏజెంట్గా కూర్చునేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా, ఎన్ని గుండెలరా నీకు అని చెప్పేసి తిట్టాడంట. మాట్లాడుతుంటే మా బాబుకి ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడంట, నా పెద్ద కొడుకు చందు. ఆ ఫోన్ తీస్తూ ఉంటే ఒక్కసారికి ఏం మాట్లాడకుండా ఆవేశంతో ఊగిపోతూ ఇక్కడ కడుపు కింద పొత్తి కడుపులో గట్టిగా తన్నాడండి నా కొడుకుని. తన్నినప్పుడు విడవెల్లాడుతూ కుప్పకూలిపోయాడు అక్కడే.
తన్నింది ఎవరు?
పిన్నెల్లి వెంకట్రామరెడ్డి సార్, వెంకట్రామరెడ్డి వెంకట్రామరెడ్డి తన్నగానే నా చిన్న కొడుకు చూసి అసలు ఏంటి ఇట్లా జరుగుతుంది, ఏం జరిగిందని చెప్పేసి తన అన్నను కొడుతుంటే నా రెండో కొడుకు ఏ అని చెప్పేసి అరిచాడంట.
వెంకటరామరెడ్డి.
ఒక్కసారిగా అతను పక్కన వెనకున్న అనుచరులు మొత్తం కూడా ఏ అని ఒకేసారి ఏ అంటావురా నువ్వు అని చెప్పేసి అందరు కలిసి ఒక్కసారిగా దాడి చేశారు దుర్మార్గంగా. మొత్తం దాడి చేసి తన్నుతూ గుద్దుతూ ఆ రాట్లతో కర్రలతో కొడతా ఉంటే ఒక్కసారి డిఫెండ్ చేసుకునే ప్రయత్నంలో ఇట్లా కుప్పకూలిపోయి కూర్చున్నాడంట. నా భార్య బోర్ను ఏడ్చుకుంటూ అయ్యా నా బిడ్డలను కొట్టొద్దని ఇట్లా అడ్డుపడి నా భార్య వాళ్ళని కప్పే ప్రయత్నం చేస్తే నా భార్యను కూడా కొట్టారు. తనకి గొంతు కింద గాయాలు కూడా అయ్యాయి. తీవ్రంగా కొట్టి నా పెద్ద కొడుకుని వెంటాడారు. వీధుల్లో బట్టి పరిగెత్తుతూ బాత్రూంలో తాక్కొని అక్కడ వాళ్ళందరూ ఎటో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా సేవ్ అయ్యి, నిజంగా దేవుడు మేము బ్రతకాలని ఉంది కాబట్టి ఆ రోజు అట్లా సేవ్ చేశాడు అని తెలియదు సార్. అప్పుడు ఆ పారిపోయిన తర్వాత దాక్కుని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా
అక్కడ కొడుతున్నప్పుడు నీకు తెలుసా నీకు అది?
రైట్ అవును సార్, కొడుతున్నప్పుడు అక్కడ కొంతమంది టీం ఉన్నారు సార్ అక్కడ బూత్ దగ్గర. అక్కడ టీము నా భార్య పిల్లల్ని కొడుతున్నప్పుడు నేను లైవ్లో చూడడానికి వీడియో వాళ్ళ అనుచరులే, వాళ్ళ ఫోనే. ఒక ఫోన్ ఏమో దేశిరెడ్డి నాసరెడ్డి అనేవాడిది, ఇంకో ఫోన్ ఎవరిదో నాకు పేరు తెలియదు. అక్కడి నుంచి ఫోన్ చేస్తూ కొట్టే విజువల్ నాకు చూశారు.
నీ భార్యా బిడ్డలను వాళ్ళు కొట్టడం నువ్వు చూసావు, నీకు చూపించారు.
ఒక్కసారిగా చూ చూశాను సార్, వీడియో చూశాను, వీడియో వీడియో కాల్లో వాళ్ళే
నీ భార్యా బిడ్డల్ని కొట్టడం వీడియోలో నీకు చూపించారు.
చూశాను.
ఎంత దారుణమయ్యా.
చూసినప్పుడు ఇంకా అసలు నాకు అంత జరిగిన నేను ఎక్కువ నేను చావుకు తెగించి నేను కూర్చున్నాను సార్. ఎందుకంటే స్వేచ్ఛ కావాలి అక్కడ, ఆ అరాచకం పోవాలని ఒక మంచి జరగాలని కూర్చుంటే నా భార్య పిల్లల్ని చూసిన తర్వాత
నీ ప్రాణాలకు తెగించి కూర్చున్నావు పాపం.
అవును సార్ గుండె పగిలిపోయి ఇంకా అసలు నేను చచ్చిపోతే బాగుండు, వాళ్ళు ఏ పాపం ఎరుగుని వాళ్ళు ఇట్లా చేస్తున్నారేంటని నాకేం అర్థం కాక గుండె పగిలి నిశ్చేష్టునైపోయి ఇక ఏదైతే అదైందని చెప్పేసి అక్కడ నేను భావోద్వేగంతో కేకలేసాను. ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి నేను అక్కడ చాలా బోర్న ఒక రకంగా ఇంకా అది భాషతో నేను నాకు ఏ భాష రాదు సార్ అంత ఆ బాధను వర్ణించడానికి అంత జరిగింది సార్. అక్కడ ఆ దాడి చేసిన తర్వాత మళ్ళీ వచ్చారు నా దగ్గరికి.
వాళ్ళు వచ్చి వాళ్ళంతా తిరిగి నీ దగ్గరకు వచ్చారు మరలా.
అట్లా చేసి అవును సార్. అప్పుడు మా అన్నయ్యళ్ళు, మా అన్నయ్య పిల్లలు, మా వదినోళ్ళు వాళ్ళు మొత్తం వామ్మో వాయు, ఇంకా మీ తమ్ముడి శవం వచ్చేది, వాళ్ళు రారు, ఎందుకు కూర్చున్నాడని చెప్పి బోర్ను విలపిస్తూ ఇక మీరన్న వీళ్ళన్న సేవ్ చేద్దామనే ప్రయత్నంలో ఇంట్లో పెట్టి తలుపేశారు మా భార్య బిడ్డల్ని వదిలేసి మళ్ళా వాళ్ళని కొట్టడానికి ఈడ్చుకొస్తా ఉంటే పిన్నెల్లి వెంకటరామిరెడ్డి కాళ్ళు పట్టుకుంది మా వదిన, మా పెద్ద వదిన.
నీ భార్య బిడ్డల్ని కాళ్ళు పట్టుకున్నా.
అయ్యా ఏం చేశారు పిల్లలు, ఏం చేశారయ్యా, మా మరిది కూర్చుంటే కూర్చున్నారు, ఆయన మీద ఏమైనా చేసుకోండి, పసిబిడ్డలు ఏం చేశారయ్యా అని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటే ఆమెను కూడా లాగి పడేశారు.
అయ్యో.
ఇంత భయానికి నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు సార్. ఏ గ్రామంలో భారతదేశంలో చదువుకున్న ఏ పుస్తకాలు చదవలేదు, ఏ సినిమాలో చూడలేదు. విక్రమార్కుడు అనే సినిమా చూసాం. ఆ సినిమాలో చంబల్లోయ అనేది చాలా భయానకంగా ఉంటుంది. వెయ్యి గ్రామాలు చంబల్లోయ కలిస్తే మా కండ్లకుంట గ్రామం. ఈ కంప్యూటర్ యుగంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వెయ్యి చంబల్లోయ గ్రామాలు కలిస్తే మా కండ్లకుంట గ్రామం.
ఏంటంటే వెయ్యి చంబల్లోయ గ్రామాలు కలిస్తే అంత భయంకరంగా ఉందా?
అంత భయంకరంగా ఉంటుంది సార్. అది బయటికి రాకుండా దాన్ని అట్లా హైడ్ చేసేసి వాళ్ళు పాలన కొనసాగిస్తూ ఉన్నారు.
అక్కడ పోలీసులు లేరా మాణిక్యాలరావు? అక్కడ
పోలీసులు ఉన్నారు సార్. పోలీసులు ఉండి సెంట్రల్ బిఎస్ఎఫ్ పోలీసులు, సిఆర్పిఎఫ్లు ఉన్నారు సార్.
ఎవరున్నారు పోలీసులు అక్కడ?
చాలా లిటిల్ బిట్ తక్కువ, అంత సమస్ సమస్యాత్మకమైన ప్లేసులు.
అక్కడ పై అధికారి ఎవరు లేరా? సిఐ కానీ డిఎస్పి కానీ?
పై అధికారి ట్రైనీ డిఎస్పీ గారు ఒకరు ఉన్నారు సార్.
ఎవరు? ట్రైనీ డిఎస్పి
ట్రైనీ డిఎస్పీ, ఆయన పేరు జగదీష్ గారు.
జగదీష్ అనే ట్రైనీ డిఎస్పి ఉన్నారు.
అవును సార్.
ఆయన ఏం చేయలేదు, నీ రెస్క్యూకి నిన్ను కాపాడలేదా?
వితౌట్ వెపన్, ఆయన దగ్గర వెపన్ కూడా ఏం లేదు సార్. సార్ ఇంత భయానకంగా చూడండి మీరు ఒకసారి ఎట్లా ఉందో, నన్ను చంపేస్తున్నారండి సార్. నన్ను మాత్రమే కాదు, నా భార్య పిల్లల్ని కూడా చంపేస్తున్నారు సార్. ఇప్పుడే నాకు వీడియో కాల్ కూడా చూపించారు. Please help me, please save me, please save my family అని చెప్పేసి ఆయన్ని వేడుకోవడం జరిగింది సార్. ఆయన ఏమంటారంటే ఫస్ట్ అంతగా స్పందించలేదు. సిక్స్ సిక్స్ ఓ క్లాక్ వరకు మేము ఉంటాం, నీకేం కాకుండా మేము చూసుకుంటాం, సిక్స్ చాలా కూల్గా చెప్పారు. సార్ మీరు అట్లా చెప్పకండి, చాలా థ్రెటన్లో ఉంది నా ప్రాణం, సరే నేను పోతే పోయా, నా భార్య పిల్లలు కూడా వాళ్ళ మీద ఆ విజువల్ చూసిన తర్వాత నా ఊపిరంతా వాళ్ళ మీద కొట్టగలాడుతుంది సార్. ఎందుకంటే ఒక బిడ్డల్ని ఎంత గారాబంగా పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచుకొని నేనేమైపోయినా పర్లేదు, నా బిడ్డలు బాగుంటే చాలని కోరుకున్నాను సార్. ఏ తండ్రి అదే కోరుకుంటారు కదా సార్.
ఎస్.
సో అసలు ఏ పాపం చేశారండి పిన్నెల్లి వెంకటరామరెడ్డికి నా కుటుంబం మీద, నా బిడ్డల మీద అంత కక్ష ఏంటి? ఏ పాపం తెలియదు. నేను కూడా నిజానికి ఏ పాపం చేయలేదు సార్. స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని నేను నాకు భారత రాజ్యాంగం కల్పించిన దాన్ని నేను వినియోగించుకుంటే అట్లా ఉండకూడదురా, మీరు బానిసలుగా ఉండాలి, చంపేస్తాం, లేపేస్తాం, నలిపేస్తాం అంటూ అక్కడ దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి అరాచకం చేస్తున్నారు సార్.
తర్వాత ఏమైంది? వాళ్ళు తిరిగి మళ్ళీ నీ దగ్గరకు వచ్చారు, మళ్ళీ నిన్ను కొట్టడానికి వచ్చారు. ఏమైంది?
మళ్ళా కొట్టడానికి వచ్చారు సార్. మళ్ళా కొట్టడానికి వచ్చి నా కొడక చూసాక కూడా నీకు ఎంత బూత్ లోపలికి వచ్చారు సార్.
బూత్ లోపలికి వచ్చారా? బూత్ లోపలికి వచ్చారా మరలా? ఈ పీఓలు వీళ్ళు ఎవరు అడ్డగించట్లేదా?
వీళ్ళు ఎవరు వణికిపోతున్నారు.
పోలీసులు వాళ్ళని వాళ్ళకి అడ్డ చెప్పటం ఏం లేదు.
లేదు సార్, నా ఫోన్ ఆల్రెడీ లోపలికి తీసుకురాకూడదు కాబట్టి బయటనే ఉండిపోయింది.
ఆ.
అక్కడ పీఓ గారిని వాళ్ళని ఫోన్ అడిగాను, మేము ఇవ్వండి ఇవ్వకూడదండి, మమ్మల్ని ఏమైనా చేస్తారు వాళ్ళు.
ఆ. వాళ్ళు ఏమన్నా వాళ్ళకి భయపడ్డారు, వీళ్ళు కూడా అధికారులంతా వాళ్ళకి భయపడ్డారు.
అవును సార్, అవును సార్, వెబ్కాస్టింగ్ ఉంది, పవర్ లేదు, మీరు రెస్పాన్సిబిలిటీ అధికారులు కదా, మరి ఇక్కడ పవర్ ఇక్కడ ఇక్కడ నేను వెబ్కాస్టింగ్ దగ్గరైనా నా బాధ చెప్పుకోవాలి అని చెప్పేసి అడిగితే వస్తుందండి మేమేం చేస్తామని భయంతో వణికిపోతున్నారు.
వాళ్ళని ఆపలేదు. వెంకటరామరెడ్డి గారు పోండి బయటకని అనలేదు అతను.
అస్సలు ఆపలేదు సార్ వాళ్ళు. వాళ్ళు భయంతో ఇంకా అంతే కుర్చీలకు అతుక్కుపోయారు, నిశ్చేష్టలే కూర్చున్నారు సార్.
నిశ్చేష్టులే కూర్చున్నది.
అసలు ఎప్పుడు నా జీవితంలోనూ ఒకవేళ ఇంత దాడి జరుగుద్ది అనుకుంటే నా భార్య బిడ్డలు అసలు అక్కడ ఆ ఊర్లో కూడా
మరి పోలీసులు అక్కడ ఉన్నవాళ్ళు, గేట్లో ఉన్నవాళ్ళు వీళ్ళని ఆపలేదా ఆయుధాలతో లోపలికి వస్తుంటే?
ఎవ్వరు ఆపలేదు సరికదా, నాపై జాలి చూపిస్తూ వాళ్ళు కూడా నిశ్చేష్టలై ప్రేక్షక పాత్ర చూస్తున్నారు. అప్పటికి అడిగాను, సార్ మీరు ఏంటి ఇలాగ చూస్తున్నారని బిఎస్ఎఫ్ వాళ్ళని అడిగితే మా పై అధికారి ఆదేశించకుండా మేమేం చేయలేమని చెప్పారు సార్ హిందీలో వాళ్ళు. ఇప్పుడు ఏం అర్థం కాక ఇంకా డిఎస్పీ గారిని నేను ఎంతో వేడుకున్నా, సార్ మీరు కూడా, నేను కూడా చదువుకున్నాను సార్, మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మీరు కూడా చదువుకొని ఈ స్థాయికి వచ్చారు, మీరు ట్రైనీగా ఉన్నారు, యంగ్ అండ్ డైనమిక్, మీరు మమ్మల్ని సేవ్ చేయకపోతే ఎట్లా సార్ అని అంటే చివరికి ఆయన కొంత రియలైజ్ అయ్యి మానవ దృక్పథంతో స్పందించడం జరిగింది సార్.
ఏం చేశాడు అప్పుడు?
ఇక ఆయనతో మాట్లాడుతూ ఉంటేనే మరలా వెంకటరామిరెడ్డి నా మీదకి గుంపునేసుకుని వస్తూ ఉన్నాడు. మళ్ళా డిఎస్పీ ఉండగానే డిఎస్పీ ఒక్కసారి చేయి పెట్టి అట్లా ఆపాడు, ఆగండి మీరు ఆగండి అని చెప్పేసి, అంటే జస్ట్ చేసాక చేశారు.
పోలీసు డిఎస్పి ఉండగానే వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయా? డిఎస్పి చూశాడు ఆయుధాలు ఉన్నట్టు, కర్రలో కర్రలో రాడ్లు ఉన్నట్టు చూశాడు ఆయన.
ఆయుధాలు ఉన్నాయి సార్, ఉన్నాయి, వాళ్ళు చూశారు. డిఎస్పీ గారు కూడా చూశాడు సార్. నేను చెప్పాను, నేను చెప్పిన మాట కూడా ఆయన ధృవీకరించుకొని, మీరు చెప్పిన దానికంటే ఇక్కడ వాతావరణం చాలా భయానకంగా ఉందండి, ఇంత ఫ్యాక్షన్ గ్రామం అని నాకు కూడా తెలియదు, ఇక్కడేమో పోలీస్ ప్రొటెక్షన్ లేదని చెప్పేసి ఆయన అప్పటికప్పుడు వెంటనే నా సిచ్యువేషన్ చూసి నలుగురు కానిస్టేబుల్స్ ఉంటే ఇతన్ని కొంచెం చుట్టూ ఉండండి, ఇప్పుడు ఇతన్ని చంపబోతున్నారని చెప్పి చెప్పారు సార్.
ఓకే.
అయితే వాళ్ళు ఆ నలుగురు కూడా రౌండప్ చేయడానికి భయపడ్డారు. అంతమంది వందల మంది ఉన్నారు కదా సార్, కిరాయి మూకలు మూడు వందల మంది సుమారుగా అప్రాక్సిమేట్గా. వాళ్ళు కూడా భయంతో ఒక పక్కన ఉన్నారు. నువ్వు అక్కడి నుంచి వెళ్ళు, మాకు సరెండర్ చేసి వెళ్ళిపోని డైరెక్ట్గా నా ముందు ఉన్నాడు వెంకటరామరెడ్డి డిఎస్పీని.
డిఎస్పినా? డిఎస్పిని వెళ్ళిపోమన్నారు వాడి.
అవును, ఏమండి నా జాబ్ పోద్దండి మీరు అట్లా అనొద్దని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు డిఎస్పీ నేను వెంకటరామరెడ్డి.
డిఎస్పి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఆయన భయపడ్డా?
ఆ డిఎస్పీ గారు కూడా భయపడ్డాడు సార్ వాస్తవం.
ఓకే.
మరి అంత భయం ఆయన, ఆయనకి ఏం అధికారం ఉందో అసలు ఆయన ఏంటో, ఒక రకంగా కిమ్ము కిమ్మును కూడా మంచి అనిపిస్తారేమో అనిపిస్తుంది సార్ నాకు ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత.
వీళ్ళ అన్నదమ్ములను చూస్తే
అవును సార్,
వీళ్ళ అన్నదమ్ముల కంటే కిమ్మే బెటర్ అంటావా?
బెటర్ అని నా ఒపీనియన్ సార్. అసలు అయినా ఏం శత్రుత్వం ఉంది సార్, ఏం చేసామని మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేది ఇప్పటికీ అందుబట్టిన ప్రశ్న.
అయ్యో.
అంటే
తర్వాత ఏమైంది?
తర్వాత ఇంక నన్ను పోలీసులు గొట్టిపాలు అనే గ్రామం నుంచి ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ సార్ పోలీసుల్ని ఆయన డిఎస్పీ గారు ఫోన్ చేసి ఇక్కడ చాలా సంక్లిష్టంగా ఉంది పరిస్థితి, అక్కడి నుంచి రమ్మని చెప్పేసి ఆయన పోలీసులకి ఫోన్ చేశారు నా ముందే.
ఆ. పోలీసులు వచ్చారు. ఆ. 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 ఉమ్.
అప్పుడు వచ్చారు సార్ వాళ్ళు. వచ్చి కొంత అక్కడ చాలామంది గుమిగూడారు, ఎందుకు ఉన్నారు ఇక్కడ గుమిగూడారు అని చెప్పేసి అక్కడ అప్పుడు వచ్చిన సెంట్రల్ పోలీసులు అడిగారు.
అక్కడ గీత గీస్తారు, ఆ గీత లోపలికి వచ్చారు వీళ్ళు పో- పోలింగ్ బూత్ దగ్గరికి.
అసలు బూత్లోకి వచ్చి వాళ్ళకి అడ్డు చెప్పే వ్యక్తే లేరు సార్ అసలు.
అయ్యయ్యో.
అసలు ఎవ్వరు ఏ అధికారి కూడా చివరికి నాకు ఒక అక్కడ బిఎల్ఓ ఒక ఆవిడ, నాకు పిన్ని వరుస ఆవిడ, ఆవిడ్ని పిన్ని నాకు ఒక్క ఫోన్ ఇస్తావా, నా భార్యతో మాట్లాడాలి, వాళ్ళని చంపేస్తున్నారు ప్లీజ్ అంటే, మేము ఇవ్వమయ్యా, మేము ఇవ్వం, ఎవరు కూర్చోమన్నారు ఏజెంట్గా, అట్లా అంటారు ఏంటి పిన్ని, మానవత దృక్పథంతో ఆలోచించండి అని అంటే, మేము ఇవ్వం, మీరు వాళ్ళకి వ్యతిరేకంగా కూర్చోవడం పెద్ద నేరం, ఇంత బానిసత్వం అంటే మేము బానిసలమే, మేము మేము ఇంతే ఉంటాం, మీరు ఎదిరించారు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారుగా చెప్పి అన్నారు సార్.
ఆ. ఉమ్. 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 నాకు ఉద్యోగాలు పోతాయి. ఉమ్. ఉమ్. అది ఆ. బాబా
ఇంకా అంటే నాకు ఆత్మగౌరవం ముందు, అంటే ఆత్మగౌరవం చంపుకొని బ్రతికే కంటే చచ్చిపోవడం మేలు అనేది చిన్నప్పటి నుంచి నా భావన సార్.
అనిపించింది ఆ క్షణంలో అనిపించింది నీకు.
అవును సార్.
ఉమ్.
అంత దారుణంగా చంపే చంపేంత కక్ష ఏం నేను చేశానని చెప్పేసి వాళ్ళకు ఉందని చెప్పేసి
పోలింగ్ ఏజెంట్ కూర్చోవటం తప్ప నువ్వు చేసిన తప్పేముంది?
ఏం తప్పులేదు సార్.
ఉమ్.
అది కూడా ఏకపక్షంగా రిగ్గింగ్ జరుపుకునేటువంటి ఆ సిచ్యువేషన్ చూడలేక, ఈ అరాచక పాలన ఇంతకాలం భరించలేక, ఒక మంచి పరిపాలన రావాలి, మాచర్ల బాగుండాలి, ఎప్పటిలాగా బాబు గారి రూలింగ్లో ఎంత అద్భుతంగా ఉంది సార్.
ఉమ్. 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 ఉమ్.
అది నాకు అందుకే ఆయన అంటే ఇష్టం బాగా.
ఉమ్.
లా అండ్ ఆర్డర్ బాగుంటుంది, ఆయన రాజ్యాంగ వ్యవస్థను ఎంత గౌరవిస్తారు, ఇవన్నీ చూసి ఆయన వస్తే మళ్ళా చక్కగా అందరూ బాగుంటారు అనేది నేను కోరుకున్నాను.
ఉమ్.
అందులో భాగంగానే కోరుకున్నాను తప్పితే వ్యక్తిగతంగా వాళ్ళ మీద నాకేం కక్ష ఉంటుంది సార్. వాళ్ళు వేల కోట్లకు అధిపతి కావచ్చు, నేను ఒక కామన్ మ్యాన్ని, అది ఒక దళితుణ్ణి.
త- తర్వాత ఏమైంది అది చెప్పు. తర్వాత ఆ.
తర్వాత ఏం జరిగిందంటే సార్, ఇక డిఎస్పీ గారు అక్కడ సిచ్యువేషన్ ఇతను ఇమ్మీడియట్గా ఎలిమినేట్ చేస్తారని చెప్పేసి ఇక ఆయన వెహికల్లో ఫాస్ట్ ఫాస్ట్గా ఆ పోలీసులను అట్లాగే పెట్టుకొని ఆ వెంకట్రామిరెడ్డి ఎంత థ్రెటన్గా ఫైట్ చేస్తున్నప్పుడు కూడా నా అక్కడే ఉన్నాడు సార్.
ఉమ్. అక్కడే ఉన్నాడు వెంకటరామరెడ్డి. ఆ, ఓకే.
అక్కడే ఉండి అప్పుడే కొంత నా మీద బాగా దృష్టి పెట్టాడు సార్.
నీ మీద బాగా దృష్టి పెట్టాడు వెంకటరామరెడ్డి. ఉమ్.
వాళ్ళ అన్నయ్య కూడా వచ్చాడు అప్పుడే, వాళ్ళ ఎమ్మెల్యే వెంకటరామ వెంకటరామ అన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చాడు.
ఉమ్. ఎమ్మెల్యే కూడా వచ్చాడా? అక్కడికి వచ్చాడా? ఆ.
ఆయన వచ్చి కూడా అగ్రెసివ్గా వందల మంది జనాలు ఉన్నారు, పది స్కార్పియోలు ఉన్నాయి.
ఆ.
వచ్చిన తర్వాత ఇంకా ఇంకా లాభం లేదు, ఇంక ఇతన్ని ఇమ్మీడియట్గా ముక్కలు ముక్కలు నరికేస్తారని చెప్పేసి ఆయన్ని ఆయన వెహికల్లో నన్ను
ఆ. డిఎస్పి డిఎస్పి వెహికల్ నేను ఎక్కించుకున్నాడు ఆయన.
ఎస్ సార్ ఆ డ్రైవర్కి చెప్పేసి ఇమ్మీడియట్గా ఫాస్ట్గా పోనీయమని చెప్పాడు సార్.
ఆ, ఎక్కడ తీసుకెళ్ళారు అక్కడ నుంచి?
ఇక అక్కడి నుంచి వెల్దుర్తి పోలీస్ స్టేషన్కి అతి వేగంగా తీసుకెళ్ళినప్పుడు నన్ను ఆ స్కార్పియోలతో వెంటాడారు.
స్పీడ్గా తీసుకెళ్ళారు. ఆ. వేళ నుంచి రక్షించటం కోసం అని.
అవును సార్.
ఉమ్, ఉమ్.
కే కేవలం నాకు ఒక సంఘటన కళ్ళ కట్టినట్టుగా బోండవమ్మ గారు, బుద్ధ వెంకన్న గారు ఎలా డిఎస్పీ గారి వెహికల్లో, ఈయనేం ట్రైనీ డిఎస్పీ, ఆయన రెగ్యులర్ డిఎస్పీ గారు, అట్లా అట్లా సేవ్ చేశారు సార్.
రెగ్యులర్ డిఎస్పి, అవును. ఆ రోజు తీసుకెళ్ళి
అటు ఎస్పీ గారు కూడా మధ్యలో ఏమండి నేను బూత్ దగ్గరికి వెళ్ళిపోవాలి, మిమ్మల్ని ఇక్కడ వదిలేస్తాను, మీరు వెళ్తారు ఎక్కడి నుంచి అంటే, అదేవిధంగా అక్కడనే చంపేస్తే పోయేది కదా సార్, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ చేతికి అప్పగిస్తారని ఆయన్ని రెండు చేతులు జోడించి వేడుకున్నాను.
తర్వాత దించారు.
ఇక అప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకెళ్ళాడు. సరే పోనీ అని చెప్పేసి పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకొచ్చి అక్కడ ఒక కానిస్టేబుల్ ఉంటే ఎస్ఐ గారు లేడు అప్పుడు, వీళ్ళకి రిటర్న్ ఉంది, కొంచెం పోలీసుల్ని మీరు అండగా ఉండండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పి ఇంకా ఆయన బూత్ బూత్ దగ్గరికి వెళ్ళిపోయాడు.
ఓకే
ఆయన ఆ వెహికల్లోనే నా స్టేట్మెంట్ కూడా తీసుకున్నాడు సార్, వీడియో, ఇదిగో మిమ్మల్ని ఇట్లా సేవ్ చేశాను కదా అని చెప్పేసి ఆయన నా స్టేట్మెంట్ తీసుకున్నారు డిఎస్పీ గారు.
ఓకే ఓకే
ఇంకా అట్లా జరిగింది సార్. తర్వాత ఇప్పుడు నా భార్య బిడ్డల పరిస్థితి ఏంటనేది అక్కడ ప్రశ్నార్థం అయిపోయింది. ఇక అప్పుడు నేను డిఎస్పీ గారికి ఫోన్ చేశాను, జేసీ గారికి ఫోన్ చేశాను. ఆ తర్వాత నన్ను ఎవరైతే సేవ్ చేశారో ఆయన మళ్ళీ వెళ్ళిపోయాడు కదా సార్, ఆయనకు ఫోన్ చేశాను, ట్రైనీ డిఎస్పీ గారికి. నా భార్య బిడ్డలు ఇరుక్కుపోయారు సార్, నన్నైతే నన్ను సేవ్ చేశారు, మా నా భార్య బిడ్డలు కూడా మీ ప్రొటెక్షన్తో స్టేషన్ దగ్గర తీసుకురండి నేను వేడుకుంటే, ఇక అప్పుడు ఆయన చేస్తామండి చూస్తామండి అని చెప్పేసి వెళ్ళలేదు, అసలు ఏం లేదు నాన్న మీరు పోలీసులతో ఫోన్ చేశారు నాకు. నేను బయటకు వచ్చాక డిఎస్పీ గారిని బయటికి తెచ్చాక అక్కడ నుంచి నేను ఫోన్ రిసీవ్ చేసుకోవడం జరిగింది సార్. ఆ ఫోన్ నా దగ్గర ఉండటం వల్ల నేను ఫోన్ చేసేసి పరిస్థితి ఎట్లా ఉందని చెప్పేసి నా చిన్న కొడుకుని ఫోన్ చేస్తే గద్గద స్వరంతో, నాన్న చంపేస్తారు ఇంకా మాకు హోప్లెస్, ఇంకా మీరు ఎలా ఉన్నారంటే, నేను సేవ్ అయ్యాను నాన్న, మీరు ఎట్లా ఉన్నారంటే, మమ్మల్ని ఇక్కడ పెట్టారు, పక్కన మారణాయుధాలతో ఉన్నారు వాళ్ళు, బయటకు వస్తే చంపేస్తారు అని కాపు కాశారు సార్.
బయట కాపు వేస్తారా?
అయితే నా భార్య బోర్ను ఏడ్చి ఎందుకండి ఇలా జరిగిందని చెప్పేసి ఇక చెప్పనలవిగానే బాధతో ఏడ్చింది. ధైర్యంగా ఉండాలని చెప్పేసి పోలీసులు చెప్పినా వినలేదు సార్. చివరిగా ఇంకా వాళ్ళు పోలీసులు చేతులు ఎత్తేసారని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు, పోలీసులు మనకు హెల్ప్ చేయరు, ఎవ్వరు చేయరు, ఇక దేవుడు దయ ఉంటే బ్రతుకుతాం, లేకుంటే లేదనుకొని అక్కడ చుట్టుపక్కల చూసేసి ఒక కొంత టైం వెయిట్ చేశాక అక్కడ ఎవరు లేకపోతే ఎస్కేప్ అయ్యి వచ్చేసాడని చెప్పాను సార్. అక్కడ కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ బూత్ దగ్గరికి వెళ్ళారు ఏదో అరాచకం చేయడానికి ఇక్కడ నుంచి ఉన్నవాళ్ళు. ఆ టైంలో వేరే రూట్లో అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని ముగ్గురు బైక్ మీద ఎస్కేప్ అయ్యి ప్రాణాలు ఎక్కడో కాపాడుకున్నారు సార్, ఎక్కడో దాక్కున్నారు వెళ్ళి.
వెళ్ళిపోయారు. ఓకే.
ఇంకా
నువ్వేం చేసావు?
నేను ఇంకా ట్రై చేసే తర్వాత ఫోన్ చేసిన తర్వాత సేఫ్ అని చెప్పి నాకు ఫోన్ వచ్చింది.
ఓకే, వాళ్ళు సేఫ్ అని వచ్చింది.
ఇక అప్పుడు నేను ఇక ప్రాణ భయంతో ఇంక నన్ను వెంటాడుతున్నారు కదా సార్, బ్రతకాలి,
నువ్వేం ఎక్కడికి నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడున్నా చంపేస్తారని భయం పట్టుకుంది నీకు.
ఇంకా నేను నేను కూడా తలదాచుకోవడానికి అటు మిర్యాలగూడ అటు హైదరాబాదు తిరుగుతూ నా ప్రాణాలు కాపాడుకుని ఈ సత్ అవును సార్.
బంధువులు ఎలా చుట్టూ తిరిగేవారు.
అయితే తర్వాత నేను బ్రహ్మారెడ్డి గారి ఇంటికి వెళ్ళాను సార్. నేను పోలీస్ స్టేషన్ నుంచి నన్ను మూడు వందల మంది కార్యకర్తలు నా మా పార్టీ అభిమాని అని చెప్పేసి ఈ తెలుగుదేశం కుటుంబం నన్ను హక్కును చేర్చుకుని తీసుకెళ్ళి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోయాను నేను. ఆయన వెళ్ళినప్పుడు చాలా చలించిపోయారు, బాధపడ్డారు. ఈ ఈ భయానికి వాతావరణం మొత్తం కూడా ఆయన వివరించి చెప్పాను, ఇప్పుడు మీకు చెప్పినట్టుగానే. చెప్పిన తర్వాత ఆయన చలించిపోయి మీ భార్య బిడ్డలు ఇంతగా లైఫ్ రిస్క్ చేశావు, నీకు ఎప్పటికీ నేను అండగా ఉంటానని చెప్పేసి ఆయన చాలా ఒక సొంత అన్నలాగా రెస్పాండ్ అయ్యారు సార్. వాళ్ళ ఇంట్లోనే నేను ఆ రోజు ఉండటం జరిగింది. ఉండి సొంత వాళ్ళ కుటుంబ సభ్యులను ఎలా చూసుకున్నారు.
ఇక్కడ ఏ ఊళ్ళో? గుంటూరులోనా?
వెల్దుర్తి సార్, వెల్దుర్తిలో ఆ రోజు ఉన్నాను.
వెల్దుర్తిలో.
తర్వాత అక్కడ కూడా థ్రెటన్ ఉందని చెప్పేసి, అంతెందుకు సార్, మా నియోజకవర్గ ఇన్ఛార్జి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి మీద కూడా అటాక్ జరిగింది. కళ్ళల్లో కారం కొట్టారు, ఆయన కూడా వెహికల్ పగలు కొట్టారు. ఆయన ఆ పరిస్థితుల్లో కూడా ఏమాత్రం భయం లేకుండా మమ్మల్ని కాపాడే దాంట్లో ఆయన ప్రాణాల కంటే కూడా మా ప్రాణాలకి హై ప్రయారిటీ ఇచ్చి, నా కార్యకర్తలు ఖచ్చితంగా విముక్తి కలుగు కలుగుతుంది, ఈ దుర్మార్గ పాలన పోతుందని మాకు ధైర్యం చెప్పి మమ్మల్ని సేవ్ చేశారు ఆయన.
మరి ఇన్ని రోజులతో ఎక్కడికున్నావు, ఇక్కడికి ఎట్లా వచ్చావు చెప్పు.
రైట్, ఈ విషయం మొత్తం మీడియాలో వచ్చింది సార్. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారికి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఎందుకంటే అక్కడ నాకు ఫోన్ ఇన్లో వాళ్ళకి చెప్పాను, విషయం చెప్పాను. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ గౌరవనీయులు నారా chandrababu naidu గారు స్పందించి ఆయన చలించిపోయారు. ఆయన నాతో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు, పార్టీ అండగా ఉంటుందమ్మా, మీరు ఏం ఆధారపడొద్దు, మీకు అన్ని విధాలుగా మీకు ప్రొటెక్షన్ ఉంటుందని. ఏదో ఆయన ఫార్ ఫార్మాలిటీకి మాట్లాడలేదు సార్. కన్న బిడ్డల ఎడల ఎట్లా ఉంటుందో ప్రేమ అంత మాట్లాడి మాకెంతో ఇష్టమైన మీరు మిమ్మల్ని మీకు రిఫర్ చేసి రామయ్య గారు మీకు అండగా ఉంటారమ్మా, ఖచ్చితంగా మీ సామాజిక వర్గమే, ఆయన మీకోసం ఎంతకైనా తెగిస్తాడు, మీకు పార్టీ తరఫున నా తర్వాత రామయ్య గారు మీకు అండగా ఉంటారని చెప్పేసి ఇక మీ దగ్గరికి నన్ను చేర్చడం జరిగింది సార్.
మనస్ఫూర్తిగా మాట్లాడా.
తద్వారా ఇంకా మీ దగ్గరికి వచ్చి ఇప్పుడు ధైర్యంగా నాకు ఇంకా పూర్తిగా భయం లేదు సార్.
నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలా? అది వెళ్ళే పరిస్థితి లేదు నీకు.
పోలీస్ స్టేషన్లో ఇవ్వలేదు సార్, వెళ్ళే పరిస్థితి చంపేస్తారు సార్, ముక్కలు ముక్కలు నరికేస్తారు, చంపేస్తారు ఇప్పటికే సరే.
ఎక్కడ కన మాచర్లో కనపడితే చంపేస్తారు, నేను చంపేస్తారు.
అవును సార్,
అయితే ఒక పని చేయి నువ్వు అయితే, ఇదంతా అయిపోయిన తర్వాత నేను మా అడ్వకేట్ గారు కూడా ఉన్నారు ఇక్కడ, లక్ష్మీనారాయణ గారు, ప్లేడర్ గారు.
చెప్పండి సార్.
ఈ ప్లేడర్ గారు నీకు తోడు వస్తారు. ఇక్కడ మంగళగిరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ జరిగిందంత ఇప్పటివరకు పోలీస్ స్టేషన్కి చెప్పాలా.
ఓకే ఓకే,
మంగళగిరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు జీరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. ఇక్కడ మాచర్లకు పంపిస్తారు. అక్కడ వాళ్ళ సిట్ వాళ్ళు వాళ్ళు ఎవరు దర్యాప్తు చేస్తారు. మరలా నీకు తగిన ప్రొటెక్షన్, నీకు ఎక్కడ రక్షణ కావాలో అక్కడ నీకు రక్షణ కల్పిస్తారు. నీకేం భయం లేదు. ప్లేడర్ గారు అంటే వెళ్ళి నువ్వు అక్కడ కంప్లైంట్ ఇద్దు, కానీ అది నేను చెబుతాను నేను. ఏమా రైట్.
ఖచ్చితంగా నేను కంప్లీట్ చేస్తాను సార్.